Praise the Lord. నేటి వాగ్దానము: మనము మేలు చేయుట యందు విసుగక యుందము. గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. మనము అనేక సార్లు మనకు మంచి చేసిన వారికే మంచి చేయాలనుకుంటాం. అలాగే మనకు మేలు చేసిన వారికే మేలు చేయాలని ఆలోచిస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ విధంగా సెలవిస్తున్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి అని. మనము అలాగూ మేలు చేయుట వలన మన ఫలము గొప్పదై ఉండును మరియు మనము సర్వోన్నతుని కుమారులమై ఉందుము. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండునని ప్రభు సెలవిచ్చున్నాడు. మీకు మేలు చేయు వారికే మేలు చేసిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగు చేతురు కదా. కనుక మనము మన శత్రువుల ఎడలగా, మనల్ని ద్వేషించే వారి ఎడల కూడా మేలు చేయాలి. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండాలి. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందతగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. ఆమెన్.